అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఏపీలో వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు మరికొద్ది రోజులు ప్రారంభం కాబోతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు వైసీపీకి సవాల్ విసిరారు. దమ్ముంటే గెలిచారు కాబట్టి అసెంబ్లీకి రండి అని. దానికి సజ్జల రామకృష్ణ గారు రిప్లై ఇచ్చారు. సో దమ్ముంటే అసెంబ్లీకి రమ్మంటాం కాదు, దమ్ముంటే మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి, మేము వస్తాం అంటున్నారు. సో మరి ఎవరిది కరెక్ట్, ఎవరిది రాంగ్ మాట్లాడదాం. మనతో పాటు senior journalist and political analyst Bharat Reddy గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
ఏంటి సార్, మా గెలిపించారు ప్రజలు, వీళ్ళు ఏం కట్ చేస్తే అసెంబ్లీకి రావట్లేదు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక ప్రచారం ఏంటంటే జగన్ని కాదని వైసీపీలో ఉన్న ఒక ఆరుగురు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు అసెంబ్లీకి వచ్చే పరిస్థితి అంట. ఎంతవరకు నిజం ఇది?
జగన్ కాదని అవునని కాకుండా గెలిపించిన ప్రజలు గెలిపించిన నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీకి హాజరు కావాల్సిందే. ఎందుకంటే గెలిపించేందుకు ప్రజలు ఎమ్మెల్యేని వారి అసెంబ్లీలో సంబంధించిన వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యల్ని అసెంబ్లీ దృష్టికి తీసుకొస్తూ వెళ్తారు.
అవును.
సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ప్రజలు ఓటేసి గెలిపిస్తారు. ఓటేసి గెలి ఎవరైతే అసెంబ్లీకి వెళ్ళరో వాళ్ళంతా కూడా ఓటేసి గెలిపించిన ప్రజలను మోసం చేస్తున్నట్టు లెక్క. ఎందుకంటే అసెంబ్లీనే వేదిక. నువ్వే సమస్యలు పరిష్కరించాలన్నా, సమస్యలు లేవనెత్తాలన్నా, నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా కూడా అసెంబ్లీ ద్వారానే పరిష్కారాలు లభిస్తాయి. అసెంబ్లీనే వేదిక. ఆ వేదిక నుంచి తప్పించుకొని అసెంబ్లీ గెలవడం ఎందుకు? అసలు వీళ్ళు ఓటేసిన ప్రజలకు ఏం చెప్తారు రేపు? కాబట్టి ఖచ్చితంగా కూడా నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు పెట్టినా వెళ్ళాల్సిందే. ఎందుకంటే వాళ్ళు జీతం తీసుకొని పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం ఒక ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఒక రోజు రాకపోతే, రెండు రోజులు రాకపోతే జీతం కట్ అవుతుంటుంది.
అవును.
కానీ అలాగే అలాగే అసెంబ్లీలో వాళ్ళు రాకపోయినా వచ్చిన జీతాలు తీసుకుంటూ ఉంటారు.
అవును.
కాబట్టి అసెంబ్లీకి రాని వాళ్ళను వెంటనే అసలు సస్పెండ్ చేయాలి నా ఉద్దేశం ప్రకారం. సస్పెండ్ చేస్తే ఎవరు అసెంబ్లీకి రాగలరో వాళ్ళు వచ్చి ప్రజా సమస్యలను లేవనెత్తారు. ఇదొక అంశం. ఇక్కడ అసెంబ్లీకి రాకపోవడానికి రావడానికి కారణం, ఇప్పుడు ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకు కట్టుబడి ఉండాల్సిన బాధ్యత ఏ పార్టీకైనా ఉంటుంది. గతంలో నీకు నూట వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు, టీడీపీకి ఇరవై మూడు సీట్లు మాత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలకు అసంతృప్తి కలిగి కూటమికి నూట అరవై మూడు సీట్లు, వీళ్ళకు పదకొండు సీట్లే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ రావాలి. ఇక్కడ వీళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఏంది? మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తామనేది జగన్ వాదన. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. మినిమం ఒక టెన్ పర్సెంట్ కనుక సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా లభిస్తుంది. అంటే టెన్ పర్సెంట్ సభ్యులు అంటే పద్ పద్దెనిమిది పద్దెనిమిది మంది వాళ్ళ శాసనసభ్యులు గెలిచినట్టయితే ప్రతిపక్ష హోదా లభిస్తుంది. అది మినిమం. అది లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకుంటే రాను అనేది అది రాజ్యాంగ విరుద్ధము, ప్రజాస్వామ్య విరుద్ధం.
ఉమ్.
ఎందుకంటే మనం గతంలో కూడా చూసినాం, కాంగ్రెస్ పార్టీ గత రెండు ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో యాభై నాలుగు సీట్లు సాధించలేక ఈసారి తొంభై తొమ్మిది సీట్లతో ప్రతిపక్ష హోదా లభించినప్పటికీ రెండు వేల పద్నాలుగులో కేవలం యాభై రెండు సీట్లు, తర్వాతి కాలంలో రెండు వేల ప పంతొమ్మిదిలో కేవలం యాభై ఒక్క సీట్లే రావడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిపక్ష హోదా లేదు, వాళ్ళు హాజరవ్వలేదా?
ఉమ్. ఉమ్.
లోక్సభ సభ్యులందరూ హాజరయ్యారు కదా.
అవును.
కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతిపక్ష సభ్యులు అసెంబ్లీలో ఉండాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
దాని నుంచి తప్పించుకుంటున్నారని చెప్పొచ్చు. ఇక మీరు అన్నట్టుగా అసెంబ్లీ స్పీకర్ ఏం చెప్తున్నారు, ప్రతి శాసనసభ్యుడు అసెంబ్లీకి రావాలి, తగిన సమయం కేటాయిస్తాం.
ఉమ్.
ఒకవేళ సమయం కేటాయించకపోతే అది ప్రజలకు వెళ్ళి చెప్పే అవకాశం ఉంటుంది. మేము అసెంబ్లీకి వెళ్ళినా కానీ మాకు మా గొంతు నొక్కుతున్నారు, మాకు ప్రజా సమస్యలపై మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని చెప్పుకునే అవకాశమైనా కనీసం ఉంటుంది.
ఉమ్.
నువ్వు అసలు అసెంబ్లీకే వెళ్ళకుండా ఏమంటారు, పిల్లలు ఈరోజు రేపు పిల్లలు కనీసం స్కూళ్ళకు ఖచ్చితంగా అటెండ్ అవుతున్నారు వాళ్ళ బాధ్యతతో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఇంతమంది ప్రజలు ఒక నియోజకవర్గంలో మినిమం రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది ప్రజలు మీకు ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీకి వెళ్లకుండా నేను అసెంబ్లీకి వెళ్ళనని డిమాండ్ పెట్టడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పొచ్చు.
అవును. ఉమ్.
ఇక చెప్పినట్టయితే మరొకటి, మనం గత ఎగ్జాంపుల్స్ తీసుకున్నట్టయితే గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఎన్టీ రామారావు అఖండ మెజారిటీతో గెలవడం జరిగింది తొంభై నాలుగు ఆ ప్రాంతంలో. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి కేవలం నూట రెండు వందల తొంభై నాలుగు సీట్లలో కేవలం ఇరవై మూడు సీట్లే రావడం జరిగింది.
ఉమ్.
ఇరవై మూడు సీట్లు వచ్చినప్పటికీ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న పి జనార్దన్ రెడ్డి రోజు అసెంబ్లీకి ఇరవై మూడు మందితోటి వచ్చి వాళ్ళకు రెండు వందల ఇరవై మంది శాసనసభ్యులు ఉన్నప్పటికీ ఈయన ఇరవై మూడు మందితోటి ప్రభుత్వాన్ని గడగడలాడించిన సంఘటన చూడొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అప్పుడు ప్రతిపక్ష హోదా కావాలంటే ముప్పై మంది శాసనసభ్యులు కావాలి, రెండు వందల నలభై నాలుగు టెన్ పర్సెంట్ అంటే, కానీ ఇరవై మూడు మందే గెలవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అయినప్పటికీ అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలను నిలదీసి ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది.
ఉమ్.
ఎన్టీ రామారావు అలాంటి పెద్ద వ్యక్తే జనార్దన్ రెడ్డికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ఉమ్.
అప్పుడు ప్రతి అంటే ఇంకెక్కువ మంది కదా అప్పుడు, ఇప్పుడైనా కనీసం నూట డెబ్బై ఐదు మంది అసెంబ్లీ, కానీ అది మూడు రెండు వందల తొంభై నాలుగు మంది అంటే రెండు వందల ఇరవై మూడు మంది వాళ్ళతో పాటుగా వాళ్ళ పొత్తులో భాగంగా గెలిచిన కమ్యూనిస్టులు కూడా దాదాపు ముప్పై మంది దాకున్నారు.
అవును. ఉమ్.
అదంతా అధికార పక్షం అన్నట్టు. అంటే వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని ఎక్కడ ఏ సమస్య వచ్చినా, పేదలకు ఇల్లు కావాలన్నా నీళ్ళు రాకపోయినా కుండలతో ప్రదర్శన చేయడం, అసెంబ్లీకి వెళ్ళడం, నిరసన వ్యక్తం చేస్తూ, అంటే దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
ఉమ్. అవును.
ఒక రాజకీయ నాయకుడు ఎవరిని స్ఫూర్తిగా తీసుకోవాలి?
ఉమ్.
గతంలో ప్రతిపక్ష హోదా లేనప్పుడు వాళ్ళు ఎలా ఏ విధంగా వ్యవహరించారు అనేదాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి నేను అసెంబ్లీకే రాను అనడం అయితే తప్పు. దాంతోపాటు తన శాసనసభ్యులను కూడా వెళ్ళనీయకపోవడం అనేది మరింత తప్పు. ఎందుకంటే శాసనసభ్యులు రేపు వెళ్ళి అసెంబ్లీకి మళ్ళీ గెలవాలంటే ఏం చెప్పాలి? వెళ్ళి మేము అసె అసెంబ్లీకే వెళ్ళకుండా ప్రజా సమస్యలు ప్రజలు ఏమడుగుతారు?
అవును
నువ్వు వెళ్ళి అడిగితే నీకు నిధులు ఇవ్వకపోతే, అభివృద్ధి చెంద చెందకపోతే, నిన్ను మాట్లాడనివ్వకపోతే మేము నిన్ను నీ పట్ల సా సానుభూతి సింపతి చూపించేవాళ్ళం.
అవును
నువ్వు కనీసం అటెండ్ కాకపోతే, మనం ఎగ్జామ్ రా రాయాలంటే ఫస్ట్ పోయి ఎగ్జామ్ రాయాలిగా.
అవును
పాస్ అవుతావా ఫెయిల్ అయిన తర్వాత నేను ఇంట్లోనే కూర్చుంటా పాస్ అవుతా అంటే ఎట్లా పాస్ అవుతావు?
అట్టట్లేదు.
అట్లా కాదు కదా. ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి కూడా అట్నే ఉంది. మేము ఇన్నే ఉంటామంటే కాదు, నువ్వు వెళ్ళు, వెళ్ళిన తర్వాత నువ్వు మాట్లాడడానికి ప్రయత్నించు, నీ ప్రయత్నంలో వాళ్ళ యొక్క నిన్ను అడుకురు అనుకో, అప్పుడు నువ్వు చెప్పొచ్చు ప్రజలకు, నేను మాట్లాడడానికి ప్రయత్నించాను, ప్రజా సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నించాను, ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపడానికి ప్రయత్నించాను, అయినా నా గొంతు నొక్కారు అని చెప్పుకున్నప్పుడు నీకు ప్రజల వద్ద కూడా సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది.
సానుభూతి పెరుగుతుంది.
ఖచ్చి కాబట్టి ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆరు ఆరుగురు శాసనసభ్యులు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా అక్కడి ప్రజల ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది. ప్రజలు ఖచ్చితంగా నిలదీస్తారు. ఎందుకంటే ప్రజలకు ముందుగా గుర్తొచ్చేది గ్రామాల్లో మొదటగా సర్పంచ్. సర్పంచ్తో పని కాకపోతే నెక్స్ట్ గుర్తొచ్చేది ఎమ్మెల్యే. ఇక ఇద్దరే వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు, సీఎంలు వీళ్ళందరూ వాళ్ళకు దూరం, చాలా దూరంగా ఉంటారు, వాళ్ళకు యాక్సెస్ కూడా ఉండదు.
అవును అవును
మొదటగా గ్రామాల్లో సర్పంచ్తో పని అయ్యి సర్పంచ్తో చెప్పి చేయించుకుంటారు. ఇక నిధులు ఏమైనా కావాలంటే ఎమ్మెల్యేలకు డైరెక్ట్ యాక్సెస్ కూడా చాలామంది గ్రామ ప్రజలతోటి ఎమ్మెల్యేకు ఉంటుంది. ఎమ్మెల్యేకు వాళ్ళకు రోడ్లు కావాలన్నా, లైట్లు కావాలన్నా, వేరే సమస్యలు ఏదన్నా పరిష్కరించుకునేవానికి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు. ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ అసెంబ్లీలో అడిగి తెచ్చుకోవాల్సిన, గెలిపించేది అందుకు. కాబట్టి ఖచ్చితంగా కూడా వైసీపీలోని ఆరుగురు శాసనసభ్యులు వచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా వాళ్ళు ప్రజాస్వామ్యానికి నిలబడ్డట్టుగా మనం గుర్తించవచ్చు.
Yeah, thank you sir. So ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.